మనసులో జనసేన లేకుండా తెలుగుదేశం వచ్చిందా మీరు జనసేన మేము జనసేన జనసేన వాళ్ళని వాళ్ళు అట్టు మేము తెలుగుదేశంలో ఫస్ట్ కానీ తిరుగుతున్నాం మేము జనసేన జనసేన మాకు ఇచ్చాను ఫస్ట్ కూడా ఎస్సీ ఆయన దగ్గర పోయినాం ఎమ్మెల్యే గారి దగ్గర మీకే షాప్ అని చెప్పి మీకే ఎవరికి లేదు మీకే అని చెప్పి మళ్ళీ వస్తే మా మళ్ళీ ఏడ కూడా కలిసి మీకే కాదు అన్నాడు ఇక్కడ నా పట్టని ఇంటూ తిరుక్కుంటా మాకు కావాల మాకు కావాలని ఇంటూ తిరుక్కుంటా గారు మాకు ఇచ్చింది ఎమ్మెల్యే గారు ఇవాళ ఎమ్మెల్యే గారే కొట్టమన్నాడు అంట ఎమ్మెల్యే గారు కొట్టమన్నారని మేము కొట్టామంటారు మరి ఆ ఎమ్మెల్యే మనసు మరి ఏం కాదు మరి అంటున్నా మనసులో పది పది ముప్పై మూడు వేలు రెంట్ గవర్నమెంట్ కట్టేది మూడు వేలు రెంట్కి ముప్పై వేలు ఇవ్వాలంట వాడు అమ్మ సోమరా ఏసీ తమ్మాయి కట్టడానికి దేని కట్టాలి ముప్పై వేలు గవర్నమెంట్కి మళ్ళీ గవర్నమెంట్ కట్టరు గవర్నమెంట్ కూడా మేమే కట్టుకోవాలా వాళ్ళు వచ్చి మేము సీల్ చేస్తామంటారు వచ్చినప్పుడల్లా మేము కట్టాలా ఎంత డబ్బులు ఇస్తారు